శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
విజయాలు సాధించిన వారు చాలామంది ఉన్నారు. అద్భుతాలు దేవుని ద్వారా చూసిన వారు, చేసిన వారు చాలామంది ఉన్నారు. వారికి ఉన్న గొప్ప గొప్ప లక్షణాలు చూపించుకున్న వారు చాలామంది ఉన్నారు. వారికి ఉన్న తలాంతులు చూపించుకున్న వారు దేవుని ద్వారా చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బైబిల్లో మనకు కనబడుతూ ఉంటారు. అయితే ఆది కాండము మూడో అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి ఎవరైనా. చల్లపుటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని రాకుండా దాగుకొనగా. చదవండి చదవండి. ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అని అనెను. చాలండి చాలండి. దేవుడు ఆశించేది, దేవుడు కోరుకునేది, దేవుడు మెచ్చేది, దేవుడు ఇష్టపడేది ఏమనంటే ఆయనతో వచ్చి ఆయన వచ్చి మనతో కొద్దిసేపు కూర్చుని మాట్లాడడం, మనం వెళ్ళి ఆయనతో కొద్దిసేపు కూర్చుని మాట్లాడడం. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన మాదిరిలో కూడా ప్రధానమైన మాదిరి ఏంటంటే ప్రభుతో మాట్లాడడం, స్నేహంగా, స్నే ఒక స్నేహితులమైపోవడం ఆయనకి. అందరూ చెప్పండి, ఏమైపోవడం? స్నేహితులమైపోవడం. అయితే ఆ ప్రారంభ దినాల్లో కూడా, తొలి దినాల్లో కూడా దేవుడు సాయంకాల వేళ వారితో మాట్లాడడానికి ఇష్టపడేవాడు. దేవుడు ఇద్దరే ఉన్నారు ఈ భూమి మీద, ఆయన చేసిన వారిద్దరే. అప్పటికి సరదాగా సాయంకాల వేళ వారితో మాట్లాడడానికి వచ్చేవాడు ఆయన. వీరు కూడా మాట్లాడేవారు సరదాగా, వీరి వీరి ముగ్గురు కూర్చుని మాట్లాడుకునేవారు, సరదాగా ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుకునేవారు. కానీ ఒక ఒకానొక దినాన మొత్తం మారిపోయింది. మారిపోయిన రోజు గురించి ఈరోజు నేను చెప్పను, కానీ కొన్ని దినాలు చాలా సరదాగా వారు ముగ్గురు కలిసి, తండ్రి రావడం, దేవుడు రావడం, వీళ్ళిద్దరూ దేవుడు వచ్చే సమయానికి అక్కడికి వెళ్ళిపోవడం. ముందు దినాల్లో వీరి వీరి మధ్య ఉన్న స్నేహం గురించి మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే ఎడబాటు వచ్చిందో, దేవుడు వచ్చినా సరే వారు దాక్కున్నారు వెళ్ళిపోయి. చెప్పండి, దేవుడు వచ్చినా సరే వెళ్ళిపోయి దాక్కున్నారు. ఆ ఎడబాటు ఎప్పుడైతే వచ్చిందో ఆక ఒక స్నేహబంధం అనేది దూరం అయిపోయింది. అంతకు ముందు వరకు వీరు ముగ్గురు చాలా సాయంకాలం వేళ దేవుడు వచ్చేవాడు, వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు వస్తాడా అని చూసేవారు. ఆయన ఎప్పుడు వస్తాడా, ఆయనతో ఎప్పుడు మాట్లాడాలా సరదాగా అని చూసేవారు. సరదాగా చాలా స్నేహపూరితంగా సాగిపోయేది జీవితం. దేవునికి అది ఇష్టం.
అద్భుతాలు చేసిన వారి కంటే, ఘన విజయాలు సాధించిన వారి కంటే, ఎందరినో ఎందరో గొప్ప గొప్ప వ్యక్తుల కంటే దేవునికి ఇష్టమైన వారు ఎవరనంటే ఆయనకు స్నేహితులుగా అయిపోవడం అంటే దేవునికి చాలా ఇష్టం. హల్లెలూయా. బైబిల్లో విజయాలు సాధించిన వారు చాలామంది ఉన్నారు, అద్భుతాలు చేసిన వారు చాలామంది ఉన్నారు. కానీ దేవునికి స్నేహితులుగా పిలువబడిన వారు, దేవునితో చాలా స్నేహంగా మాట్లాడేవారు మాట్లాడిన వారు చాలా అరుదుగా ఉన్నారు. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ఏడవ వచనము నుండి పద్నాలుగు వచనం. అంతట యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. మరలా చదవండి మాట, అందరూ కలిసి చదువుదాం. మంచిది. విజయాలు సాధించడం వేరు, అద్భుతాలు జరిగించుకోవడం వేరు, కీడును ఆపడం వేరు. ఎవరి ద్వారా కీడును ఆపడం వేరు చెప్పండి? మనం చేసే కీడును ఆపడం కాదు, ఎవరి ద్వారా జరిగి జరగబోయే కీడును ఆపేశాడు మోషే. మళ్ళా చెప్పాలి, అద్భుతాలు జరగడం, అద్భుతాలు జరిగించడం, విజయాలు సాధించడం గొప్పదా, దేవుని నుంచి కీడు వచ్చి ఆపడం గొప్పదా అంటే నేను అంటానంటే నేను అంటాను దేవుని కోపాన్ని ఆపేసి దేవుని నుంచి వచ్చే కీడుని ఆపేశాడు మనోడు. ఈయన పేరే మోషే. ముందు ఎలా ఉండే ముందు ఎలా ఉండేవాడు తెలుసా? ఒక ఐగుప్తీయుడు ఇశ్రాయేలు ప్రజల్ని ప్రజల్లో ఒకటి ఒకటితో గొడవ పడుతుంటే అతన్ని కొట్టి చంపేశాడు. అంత కోపం గలవాడు. ఏం చేశాడు తెలుసా? అన్ అందరి మీదికి రాబోయే కీడును ఆపేశాడు. ఆపడానికి ఏమేం మాట్లాడుతున్నాడో, ఎలా మాట్లాడాడు దేవునితో ముందు నుంచి మనం చూస్తే ప్రభు అంటున్నాడు, కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను. ఈయన ఏంటంటే ప్రారంభం నుంచి ప్రతి చేసే ప్రతి పని ఎవరితో మాట్లాడతారు? ఈయన ముందు మోషేతో మాట్లాడేవారు. అది ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా. గత వారం ఒక విషయం చెప్పాను నేను, చిన్న విషయాలు కూడా మనం ఎవరిని కనపరచడం నేర్చుకోవాలి. నువ్వు దేవుణ్ణి స్నే నువ్వు దేవుణ్ణి స్నేహిస్తే, ఆయన ఆయన నిన్ను స్నేహిస్తే, ప్రేమిస్తే ఆయన నీతో చిన్న విషయం కూడా మాట్లాడడానికి ఇష్టపడతాడు. అదేవిధంగా నువ్వు కూడా దేవునితో చిన్న విషయాన్ని కూడా దేవునితో మాట్లాడడానికి ఇష్టపడాలి. మన విశ్వాసపు స్థాయి, మన విశ్వాసపు పరిమాణం అంత గొప్పదైపోవాలి దేవునికి నీకు నాకు మధ్య. ఆమేన్ చెప్పండి. ఈయన ప్రతిరోజు వచ్చేవాడు. ఈయన మోషేతో ప్రతి చిన్న విషయాన్ని పంచుకునేవాడు. కోపం ఎవరికి సంబంధించింది? కోపం ఎవరికి సంబంధించింది? ఎవరికి సంబంధించింది? వీళ్ళిద్దరి మధ్య దేవుడున్నాడు, మోషే ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య కోపం ఎవరికి సంబంధించింది చెప్పండి? ఎవరికి సంబంధించింది?
ప్రజల మీద ఉన్న కోపం ఎవరికి సంబంధించింది? ఇప్పుడు ఎవరు తీసుకొచ్చారు ప్రజలను ఇక్కడికి? ఎవరు తీసుకొచ్చారండి? మోషే తీసుకొచ్చాడా? తీసుకొచ్చింది మోషేనే. నడిపించింది ఎవరో? విడిపించింది ఎవరో? చేర్చింది ఎవరో? దేవుడే. దేవుడు తీసుకొచ్చాడు కాబట్టి ఆయనకి ఆయన హక్కుదారుడు. ఆయన ఎవరు నాశనం చేసేయడానికి? ఈ ప్రజలందరినీ నాశనం చే ఉఫ్ అంటే పోతారు వాళ్ళు. అందరు నాశనం చేయడానికి హక్కుదారుడు. ఆయన కోపం ఆయనకి సంబంధించింది ప్రజల విషయంలో. కానీ ఎవరితో చెప్తున్నాడు పట్టుకెళ్ళినా? మోషేతో చెప్తున్నాడు. మోషే, ఇదిగో నేను రప్పించాను కదా, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు చూసా వీళ్ళు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను రప్పించింది నేను, రప్పించిందేమో నేను, ప్రేమించిందేమో నేను, అక్కడ వాళ్ళ వారిని కాదని, ఆ స్థలం కాదని వారి మీదకి బాధలు రప్పించింది వీళ్ళు రప్పించింది నేనైతే వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? చదవండి మాట ఎనిమిదో వచనం. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడని చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి, ఇదిగో ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నిన్ను రప్పించిన నీ దేవుడును నీ దేవుడు ఇదే అని చెప్పుకొని అనేనో. అందరితో చెప్తున్నారంట, గట్టి గట్టిగా మాట్లాడుతున్నారంట. ఏమన్నా తెలుసా? వాళ్ళందరి దగ్గర ఉన్న చెవికి, ముక్కులకి, కాళ్ళకి, చేతులకు ఉన్న బంగారం తీసి ఒక చోట పెట్టేశారు, ఒక దూడను చేసుకున్నారు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలారా అందరూ వినండి, ఐగుప్తులో నుంచి మనల్ని ఇక్కడికి నడిపించిన దేవుడు ఇదే, చెప్పండి ఇదే అని మాట్లాడుతూ ఉంటే మరి నీకు దుఃఖం కాదా? రప్పించిన వాడికి సంతోషం కలిగేలా బ్రతకాలి. ప్రేమించిన వాడికి ఎక్కడి నుంచో అసలు విడుదల ఉండదు అనే ప్రాంతం నుంచి, అనే స్థలములో నుంచి ఒక విడుదల ఇచ్చిన దేవునికి సంతోషకరంగా ఘనతగా బ్రతకడం మానేసి వాళ్ళ దగ్గర ఉన్న మోషే నలభై దినాల నుంచి కనిపించట్లేదు మాకు, మమ్మల్ని ఎవడ పట్టించుకుంటున్నాడు ఇప్పుడు అని చెప్పి చిన్న చిన్న అందరి దగ్గర చిన్న చిన్న బంగారు పోగులని తీసి ఒక దూరం చేసుకుని వచ్చి ఒక మధ్యలో నిలబెట్టి పోత పోసేసి ఇదిగో మా దేవుడు అంటే ప్రేమించిన వాడికి దుఃఖం కాదా? చెప్పండి. నడిపించిన వాడికి దుఃఖం కాదా? ఆదరించిన వాడికి దుఃఖం కాదా? అంటున్నాడు ఆయన. తొమ్మిదో వచనం, మరియు యెహోవా ఇట్లా నేను ఈ ప్రజలను చూచాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. ముందు తెలియదు ఆయనకి, అయినా ఏం చేశాడు ఈయన? ప్రేమించాడు. లోబడనొల్లని ప్రజలు. పదవచనం, కావున నీవు నీవు ఊరకుండుము, నీ నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి, మూడు విషయాలు ఉన్నాయి. మోషేతో నువ్వు అలాగే ఉండు, నువ్వేం మాట్లాడుకు నా విషయంలో, నువ్వు ఊరకుండా అంటే ఏంటి అర్థం? ఈ విషయంలో మాత్రం నువ్వేమి కలవ చేసుకోకు. నా కోపం ఎవరి మీద మండుతుంది ఇప్పుడు? ప్రజల మీద. ఇప్పుడు నేను నిన్నేం చేస్తాను? ఇప్పుడు నేను చెప్పాలి, నిన్నేం చేస్తాను ఇప్పుడు నేను? గొప్ప జనముగా ఈ ఈరోజు గొప్ప జనముగా ఏ సంతానం నుంచి వచ్చా వచ్చిందని, ఎవరి నుంచి వచ్చారని మనం మాట్లాడుకుంటున్నాం ఈరోజు. మనం చెప్పండి, ఈరోజు ఈరోజు ఎవరి నుంచి సంతానం వచ్చిందని మనం మాట్లాడుకుంటున్నాం? మనం చెప్పాలి. దేవుడు ఎవరికి వాగ్దానం చేశాడు? అబ్రాహాముకి వాగ్దానం చేశాడు. ఈరోజు మనం అబ్రహాముకి వాగ్దానం చేశాడని ఈరోజు మనం ఇలా మాట్లాడుకుంటున్నామే. ఇలా మాట్లాడడానికి గల కారణం ఎవరో తెలుసా? ఎవరు? మోషే. చాలా స్పష్టంగా చెప్పేశాడు దేవుడు. పదో వచనం చదవండి, పదమూడో వచనం చదవండి. మోషే మాట్లాడుతున్నాడు దేవునితో, నీ సేవకులైన అబ్రహామును ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకోను, వారితో ఒక ఒక వాగ్దానం చేశావు నాయనా. ఏమన్నా తెలుసా? ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునికి ఇచ్చేదననియు, వారు నిరంతరము దానికి హక్కుదారులనియు, వారితో నీ తోడని ప్రమాణము చే ప్రమాణము చేసి చెప్పితివి నేను. ఏం జ్ఞాపకం చేస్తున్నాడు దేవునికి? నాయనా నీ గుర్తుందా, ఒకసారి అబ్రహాముతో నువ్వు ప్రమాణం చేసావు, తర్వాత ఎవరితో? ఇస్సాకుతో ప్రమాణం చేసావు, తర్వాత ఎవరితో? యాకోబు అని ఇశ్రాయేలుతో ప్రమాణం చేసావు. ఏమన్నా తెలుసా? ఈ ఈ ఆకాశ నక్షత్రముల వలె నేను మీకు సంతానం ఇస్తాను, ఈ ఈ సమస్తము ఎవరికి హక్కుదారులు? మీరే హక్కుదారులను వాగ్దానం చేసావు, గుర్తుందా నాయనా అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు అబ్రహాము సంతానమును అబ్రహాము ద్వారా ఇన్ని ఆకాశ నక్షత్రాలు వచ్చినని మనం మాట్లాడుకుంటున్నామంటే దానికి అలా దానికి అడ్డుగా నిలబడిపోయింది ఎవరో తెలుసా? మోషే. ఎవరికి ఉండదండి ఆశ, నా నుంచి సమస్త భూమి మీద జనాంగములు రావాలని, జనాలు రావాలని, సంతానం రావాలని? ఎవరికి ఉండదు చెప్పండి? నేనే హక్కుదారుడనవ్వాలని. వీళ్ళందరిని రప్పించాను కదా ఇక్కడి నుంచి, దేవుడు నా ద్వారా నా ఇంటిలో నుంచి, నా కుటుంబంలో నుంచి, అబ్రహాముకైనా నా కుటుంబంలో నుంచి గొప్ప సంతానం రప్పించబోతాడు ఆకాశ నక్షత్రాలని. వారికి ఇచ్చిన వాగ్దానం నేను స్వతంత్రం చేసుకోవాలని మోషేకు ఉండదా? ఏం చెప్తాడు మోషే ఇక్కడ? ఏం చెప్తున్నాడు చెప్పండి? ప్రభు అంటున్నాడు ఇక్కడ, దేవుడు అంటున్నాడు మోషేతో, నీ విషయంలో ఏమీ కలగ చేసుకోవద్దు. అక్కడ మాట చదవండి, పదవచనంలో పదవచనం చదవండి. కావున నీ ఊరుకుండుము అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఒక విషయం నీకు ఒక విషయం చెప్తాను నేను, ఆ విషయంలో మాత్రం నువ్వు మాట్లాడద్దు. ఇంకా విషయం చెప్పలా, విషయం చెప్పకుండా ఏమంటున్నాడు ఇప్పుడైనా? నువ్వు అలాగే ఉండు, నీకు విషయం చెప్తాను, నీ విషయంలో ఏం నువ్వు నువ్వు మాత్రం ఏమి కల ఇప్పుడు దాకా నువ్వు నాకు అడ్డొచ్చావు ప్రతి విషయంలో, ఈ విషయంలో మాత్రం నువ్వు కలగజేసుకో. నీకు ఒక విషయం చెప్తాను ఎప్పుడని చెప్పి, ఈ ప్రజలందరి మీద నా కోపం రగిలిపోతుంది నాకు, వీళ్ళు ఏం చేస్తాను తెలుసా? నాశనం చేసేసి మరలా క్రొత్తగా నీ నుంచి ఆకాశ నక్షత్రాలుగా సంతానాన్ని నేను ఇస్తాను. ఎంత స్నేహితుడు, ఎంత గొప్ప స్నేహితుడు స్నేహితుడు తెలుసా దేవునికి అతను? ఎవరు? మోషే.
ఎంత గొప్ప స్నేహితుడు తెలుసా? కొన్నిసార్లు కొన్నిసార్లు మనమేమనుకుంటామంటే, ఓహో పోన్లే వీళ్ళందరూ నాకు కోపం పుట్టించారు కదా, పర్లేదులే నాశనం అయిపోతే పర్లేదులే అని చెప్పి ప్రభా ఏదో అడగాలని చెప్పి దేవుని దగ్గర అడగాలని చెప్పి దేవుని దగ్గర మరలా లోపల లోపల మన నిజమైన వ్యక్తిత్వాలు బయటపడిపోతాయని చెప్పి ప్రార్థనలో ఏమంటాం తెలుసా? అదే స్థానంలో మనం ఉంటే, ప్రభా ఒకసారి ఆలోచించు, నేను ఆలోచించనయ్యా, ప్రభా మరొకసారి ఆలోచించు, నేను ఆలోచించనయ్యా, సరేనైనా నీ ఇష్టం. ఎందుకంటే మన లోపల ఏమి ఇష్టం మనకి? అందరు నాశనం అయిపోవడం ఇష్టం మనకి. లోపల ఏమి ఇష్టం మనకి? మన ఆలోచన ఏంటి లోపల? అందరు నాశనం అయిపోవాలి, నా నుంచి కొత్త సంతానం. మనకు మనకి లోపల ఉన్నది ఒకటైతే మనం బయట మాట్లాడేది ఒకటవుతుంది. అందు అందుకే ద్వంద్వ మనస్తత్వాలు దేవునికి ఇష్టం ఉండవు. చెప్పండి, ద్వంద్వ మనస్తత్వాలు. ద్వంద్వ అంటే ద్వంద్వ అంటే రెండు రకాల మనస్తత్వాలు. లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడటం, బయటకు ఒకటి మాట్లాడుతూ లోపల ఒకటి పెట్టుకుని మాట్లాడే మనస్తత్వాలు దేవునికి అసలు క్రైస్తవుని మనస్తత్వాలే కాదు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, నువ్వు ఊరకుంటూ నువ్వు మాట్లాడొద్దంటే, నువ్వు ఈ విషయం నన్ను నన్ను కలగజేసుకోవద్దని చెప్పాడు కదా, ఆ మాటకే లోబడదామని చెప్పి వీళ్ళందరూ నాశనం అయిపోయి అందరూ వీళ్ళందరూ వీళ్ళందరి మీద దేవుని కోపం రగులుకోవాలి, నాకు కూడా చాలా నన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టేశారని చెప్పి ఊరకుండుమో నువ్వేం కలగజేసుకోవద్దన్న మాటను బట్టి మా బాగానే ఉందిలే అని చెప్పి మొత్తం మాట్లాడకుండా ఊరుకోవాలి. ఎవరి విషయంలో? ప్రజల విషయంలో. నడిపించే నాయకునికే తెలుసు ప్రజల విలువ, నడిపించే కాపురికే తెలుసు ప్రజల విలువ. అంటే దేవునికి తెలీదా అంటే దేవునికి తెలుసు, ఎంతకంటే దేవునికి ఇంకా బాగా తెలుసు. అందుకే ఐగుప్తులోనే మగ్గిపోకుండా కొన్ని లక్షల మంది అయినా సరే, ఇద్దరు ముగ్గురు కాదు లక్షల మంది, డెబ్బై మందిగా వెళ్ళిన వారు లక్షల మంది అయిపోతే వారి వారిని ప్రేమించి వారి విలువనించి అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చేసాడు నీ తండ్రి నా తండ్రి. హల్లెలూయా. మోషే అనొచ్చు, ప్రభా నువ్వు నాశనం చేసేయ్, వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, ఈరోజు నాకు నా నుంచి సంతానం రప్పించు, నేను దుఃఖ పెట్టేస్తారు నాయన వాళ్ళు, నన్ను దుఃఖ పెట్టినా పర్వాలేదు, నిన్ను దుఃఖ పెట్టారయ్యా ఈరోజు వాళ్ళు అని చెప్పి రకరకాలుగా లోపల ఉన్న కుళ్ళును స్వార్థాన్ని బయట పెట్టే విధంగా ఉండొచ్చు. నన్ను దుఃఖ పెట్టినా పర్వాలేదు నాయన, వాళ్ళు ఈరోజు నిన్నే దుఃఖ పెట్టేశారు నాయన, నీ స్థానంలో వేరే వాళ్ళని తీసుకొచ్చారు నాయన, నీ ఇష్టం నువ్వేం చేసుకుంటావు చేసుకో అని అనాలి. కానీ నిజమైన స్నేహితుడు దేవుని ఆలోచన మేరకే పని చేయగలుగుతాడు. నిజమైన దేవుని నిజంగా స్నేహించేవారు దేవుని ఆలోచన ఏంటో నిజంగా గ్రహించి దాని ప్రకారమే వారి ఆలోచనను, వారి మాటల్ని, వారి వ్యక్తిత్వాల్ని, వారి ఉద్దేశాల్ని మార్చుకోగలుగుతారు, ఉంచుకోగలుగుతారు. ఆమేన్ చెప్పండి. పదకొండవ వచనం, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని ఏం చేస్తున్నాడు ఇక్కడ చెప్పండి? ఏం చేస్తున్నాడు ఇక్కడ చెప్పండి? ఇక్కడ ఎవరు గుర్తొచ్చారు మీకు? అబ్రహాం. నా స్నేహితుడని ఇచ్చేశాడు బిరుదు ఎవరికి? అబ్రహాంకి ఇచ్చేసాడు దేవుడు. అబ్రహాము నా స్నేహితుడు.
సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో అందరినీ నాశనం చేసేద్దామని దేవుడు వస్తే, ప్రభా యాభై మంది ఉంటే నువ్వు రక్షిస్తావా నీతిమంతులు? నలభై ఐదు మంచి వారు ఉంటే రక్షిస్తావా? రక్షిస్తా. నలభై ముప్పై ఐదు మంది ఉంటే రక్షిస్తావా? రక్షిస్తా. ముప్పై మంది ఉంటే రక్షిస్తావా? రక్షిస్తా. ఇరవై ఐదు మంది, ఇరవై మంది, సరే ఐదుగురుంటే రక్షిస్తావా అంటే ఎంత విసిగించేశాడో దేవుణ్ణి అబ్రా దేవుణ్ణి అబ్రహాం. ఎందుకో తెలుసా? స్నేహితుడు. ఆయన ఈయనకి స్నేహితుడే, ఈయన ఆయనకి గొప్ప స్నేహితుడే. ఆయన ఏమనుకుంటాడో ఇక్కడికి వచ్చే ముందు, నేను చేసే పని అబ్రహాం చెప్పకుండా నేను దాయలేనులే అని ఈయన వస్తే ఈయన ఏం చేస్తాడు? అబ్రహాం ఏం చేస్తున్నాడు? నాయనా నలభై ఐదు మంది ఉంటే, నలభై మంది ఉంటే, నాయన ముప్పై ఐదు మంది ఉంటే, అంటే ఏంటో తెలుసా అర్థం? నేను కొంచెం ఆలోచించిన, కొంచెం ఆలోచించ వాళ్ళు చెడ్డ వాళ్ళు చెడ్డవారే, చెడు పనులు చేశారే, నీకు నచ్చకుండా బ్రతికిన వారే. నిజమైన నిజంగా దేవునికి స్నేహితులు ప్రజల బాగోగులు కోరతారు. ఎందుకంటే నువ్వు నేను దేవుని దేవునికి నిజంగా స్నేహితులమైతే నా స్నేహితుని ఆలోచన మేరకే మన ఆలోచనలు పనిచేస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంతా నాశనం చేసేసి దేవుడు ఒక నిర్ణయంతో వచ్చేస్తే ఇంకెందుకులే అనుకోలే అబ్రహాము. అంతా నాశనం చేసేద్దామని దేవుడు ఒక నిర్ణయంతో వచ్చేస్తే ఇంకెందుకులే అని అనుకోలే మోషే. అడుగుతున్నాడు, బ్రతిమలాడుతున్నాడు ఏమని? పదవచనంలో, పదకొండవ వచనం, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా నీవు నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా? అయ్యా నువ్వే రప్పించే వీళ్ళని, నీ శక్తి వలన రప్పించబడ్డారు, నీ బాహుబలం వలన వీళ్ళు ఇక్కడికి ఇక్కడికి రప్పించబడ్డారు, వీళ్ళ మీద నీ కోపం ఎందుకునైనా? ఆయన కొండలలో వారిని చంపునట్లును, భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లును, కీడు కొరకే వారిని తీసుకుని పోయిన ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? మోషే ఆలోచన ఎలా ఉందో చూడండి. మోషే ఆలోచన ఎలా ఉందో చూడండి. ఇక్కడ ముందున్న వారి గురించి ఏం ఆలోచిస్తున్నాడు? వీళ్ళ వీళ్ళని నీవు నీవు నీ శక్తి వల్ల, నీ బలం వల్ల వీళ్ళని నువ్వు ఏం చేస్తావు? తీసుకొచ్చావు. ముందున్న వారి కొరకు ఆలోచించకుండా, సరే ముందున్న వారి కొరకు ఆలోచిస్తున్నాడు. వారు విడిచిపెట్టి వారు విడిచిపెట్టి వచ్చిన ప్రజల గురించి, వెనకాల ఎక్కడో దూరంగా ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు. ఎవరి విషయంలో చెప్పాలి? ఎవరి విషయంలో? దేవుని విషయంలో. వీళ్ళ మీద నీ కోపం, అసలు వీళ్ళు ఇక్కడ దాకా రప్పించబడింది నీ వల్లనే. ఎక్కడి నుంచి అయితే రప్పించావో వారు ఏమనుకుంటారు తెలుసా ఇప్పుడు నీ గురించి? ఓహో, అరణ్యంలో చంపడానికా తీసుకెళ్ళాడు ఈయన, అరణ్యంలో చంపడానికా ఇక్కడ మా దేశంలో అద్భుతాలు జరిగించింది, అరణ్యంలో చంపడానికా ఇక్కడ మా దేశంలో జ్యేష్ఠ పుత్రుల్ని చంపేసింది. నాయనా నిన్ను అన్న కూడా నాకు ఇష్టం లేదు, ఎప్పుడు కూడా మన ఆలోచనలు దేవునికి నువ్వు నిజంగా స్నేహితుడవైతే, స్నేహితురాలవైతే దేవుని ఆలోచన ఎలాగుంటుందో నీ ఆలోచన కూడా అలాగే పనిచేస్తుంది. నీ ప్రక్కన ఉన్న వారి విషయంలో, నీ వెనకాల ఉన్న వారి విషయంలో, నీకు కనబడకుండా ఉన్న వారి విషయంలో కూడా. ఆమేన్ చెప్పండి. మన ముందున్న వారి విషయంలోనే కాదు, మనకు కనబడిన వారి విషయంలో కూడా మన ఆలోచన ఎప్పుడు నిస్వార్థమైనదిగా, ప్రేమగా, నిజంగా స్నేహపూరితంగా ఉండాలి. నిజమైన విశ్వాసులమైతే నిజంగా దేవునికి స్నేహితులమైపోతాయి. ఆమేన్ చెప్పండి. ఎక్కడో ఉన్నారులే దేవుని గురించి వాళ్ళు ఏమనుకుంటే నాకు ఎందుకులే వచ్చేసాం అనుకోలే మోషే. నాయనా, ఈ ప్రజలు నిన్ను గురించి ఏమనుకోకూడదు, ఎక్కడి నుంచి వచ్చామో వారు కూడా నీ గురించి ఏమనుకోకూడదు నాయన. వారు కూడా నిన్ను ఘన, అక్కడ కూడా నువ్వు ఘనతగానే ఉండాలి. నిజ నిజంగా దేవుని ప్రేమించే వారి లక్షణం అది, నిజంగా దేవుని స్నేహించే వారి లక్షణం అది. ఆమేన్ చెప్పండి. అంటున్నాడు, నశింపచేయనట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయిన ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడము. మరలా చెప్పండి మాట, చివరి మాట ఏంటి? సంతాపపడుము. మరలా చెప్పండి మాట, ఆ పదం సంతాపపడుము. సంతాపపడుము అంటే దాని అర్థం బాధపడ్డమో, అరే రే ఇలా ఆలోచించాను ఏంటని అనుకోవడమో కదా. ఏమంటున్నాడు తెలుసా? నాయన ఒక్కసారి నీ ఆలోచన మార్చుకో అని చెప్పలేదు, కానీ ఒక్కసారి ఆలోచన బట్టి నువ్వు కొంచెం సంతాపడు నాయన. తెలుగులో తెలుగులో ఇలా ఉంది, ఒక్కసారి నీ ఆలోచన గురించి నువ్వు ఆలోచించు నాయన. నువ్వెవడరా నాకు చెప్పేది అని అన్నాడీనా? నిజంగా మనం దేవునికి స్నేహితులమైపోతే ఆయన ఎప్పుడు ఆ మాట అండు. అబ్రహాంతో అన్నాడా మాట? అనలా. యోబుతో అన్నాడా మాట? యోబు గురించి ఇంకో గొప్ప విషయం ఉంటుంది అక్కడ ఎదర. యోబుతో కూడా అనలా, నువ్వెవడరా నాకు చెప్పేది అని. స్నేహితులుగా ఉండే ఎవ్వరికి దేవుడు, ఎవరితో దేవుడు అలా మాట్లాడు. చాలా ప్రేమగా లేనిపోయిన విషయాలన్నీ మాట్లాడతాడు దేవునితో, దేవునితో నాతో. మనం కూడా ప్రతి చిన్న విషయాన్ని దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమ, పదమూడు వచనం, నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొని నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకి ఇచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులనియు వారితో నీ తోడని ప్రమాణం చేసి చెప్పితవని. ఏం జ్ఞాపకం చేస్తున్నాడు దేవునికి? మనుష్యులతో ఆయన చేసిన జ్ఞా వాగ్దానం జ్ఞాపకం చేస్తున్నాడు. మనుష్యులతో ఆయన చేసిన ప్రమాణం జ్ఞాపకం చేస్తున్నాడు దేవునికి. నాయనా, ఆ రోజు అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో నువ్వు ప్రమాణం చేసావు, ఏమన్నా తెలుసని గుర్తుంది కదా. అయినా సరే మరొకసారి నేను చెప్తాను, నేను ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానం నేను చేసేస్తున్నాను, వారితో ప్రమాణం చేసావు, ఒకసారి జ్ఞాపకం చేసుకో. హక్కుదారుడు నేను కాదు నాయనా, ఎవరో.
చెప్పాలి, హక్కుదారుడు నేను కాదు నాయనా. ఎవరిని చేస్తానని చెప్పాడు ఇక్కడ పదకొండవ వచనంలో దేవుడు? పదో వచనంలో నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో. హక్కుదారుడిగా మోషేని దేవుడు చేస్తానని చెప్తుంటే మోషే ఏమంటున్నాడు? మోషే నేను కాదు హక్కుదారుడు. ఎవరంటున్నాడు ఇక్కడ? అబ్రాహామునైన హక్కుదారుడు, ఇస్సాకునైనా యాకోబునైనా హక్కుదారుడు, నేను కాదు, నువ్వు నన్ను చేస్తానంటున్నావు. ఆ బిరుదు, ఆ హక్కు, ఆ ఘనత నాకొద్దు. నీ వాగ్దానం ఎవరికైతే చేస్తున్నావో, ఎవరికైతే ప్రమాణం చేస్తావో నీ వాగ్దానమే ఫలించాలి, నీ ప్రమాణమే నిలబడాలి, నీ ఉద్దేశమే నిలబడాలి, నేను కాదు ఇక్కడ. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి మోషేని బట్టి. హల్లెలూయా. దేవుని ఉద్దేశాలే నెరవేర్చబడాలి నీ విషయంలో, నా విషయంలో దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడాలి, మన విషయంలో దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడాలి, అందరి విషయంలో. నీ ఆలోచన కాదు, మన ఆలోచన కాదు. మనకా మన ఆలోచనలు ఎదుటోళ్ళ మీద రుద్దడం బాగా అలవాటు. అందరూ మన ఆలోచన ప్రకారమే నడవాలి. మనం ఏం చెప్తే చేసేయాలి. ఎవరైనా మనకు నచ్చని విధంగా చేస్తే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం మనం. దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచనలు మన మీద అందరి మీద ఫలించినట్లు మన ఆలోచన విధానం ఉండాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంఘమా, అంటున్నాడు నాయన, నేను కాదు హక్కుదారుణ్ణి. పదిహేను వందల సంవత్సరాలు ప్రజల మధ్యలో నివాసం ఉండడానికి కట్టబోయే ప్రత్యక్ష గుడారానికి కర్తగా, నిర్మాణకుడిగా ఎవరిని చేశాడు దేవుడు? ఎవరిని ప్రక్కనెట్టి చెప్పండి? ఎవరిని ప్రక్కన పెట్టి? వాస్తవంగా ప్రక్కన పెట్టి కాదు, మనం సాధారణంగా మాట్లాడుకోవాలంటే ఎవరిని ప్రక్కన పెట్టాడు? ఎవరిని ప్రక్కన పెట్టి ఏ పేరు, కొత్త పేరు తీసుకొచ్చి, కొత్త పేరు ఒకటి తీసుకొచ్చాడు దేవుడు. ఏం పేరు అది చెప్పండి? బెసలేలు. మోషే అనుకోవచ్చు, ఏ నేను లేనా? యెహోషువ అనుకోవచ్చు, నేను లేనా? అహరోను అనుకోవచ్చు, నేను లేనా? ఎక్కడో యూదా గోత్రంలో ఉన్న ఎవరికి తెలీదు, ఆయన ఎప్పుడు దాకా ఎవరో తెలీదు, బెసలేని తీసుకొచ్చాడు దేవుడు. ముగ్గురు అనుకోవాలి, మోషే అనుకోవాలి, అనుకోలే. ఎక్కడ కూడా అనుకోలే, నేను కాదు హక్కుదారుడిని. ఎవరు హక్కుదారులు? ఆయనే హక్కుదారుడు. నువ్వు ఎవరితోనైతే మాటిచ్చావో, నువ్వు ఎవరికైతే మాటిచ్చావో వాళ్ళే హక్కుదారులనైనా. నా ఆలోచన కాదు నేను ఇక్కడ పనిచేసేది, నీ ఆలోచన మాత్రమే పనిచేయాలి. ఆమేన్ చెప్పండి. చిన్న విషయాల్లో పెద్ద విషయాల్లో కూడా దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోండి. అది పనే కాదు, అది పాటే కాదు, అది వాక్యమే కాదు, అది మాటే కాదు. మీ ఆలోచనల్లో కూడా దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోండి. మీ ఆలోచనల్లో కూడా ఎదుటివారి విషయంలో, దేవుని విషయంలో మీరు మీరు ఆలోచించి ఆలోచనల్లో కూడా దేవుని దుఃఖపెట్టడం మానేసేయండి. ఆమేన్ చెప్పండి. ప్రియమైన దేవుని సంఘం, అక్కడ అంటున్నాడు, అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి చెప్పండి చెప్పండి సంతాపపడెను. ఏం ఏం చేయమని చెప్పమన్నాడు మోషే? ఏం చేయమన్నాడు మోషే? మోషే ఏం చేయమన్నాడు చెప్పండి? పద పన్నెండవ వచనం చివర ఏం చేయమన్నాడు? సంతాప ఈ కీడు చేయక దాని గురించి సంతాప పడుము. సంతాప మోషే ఏం చెప్పాడో పద్మూ పద్నాలుగు వచ్చిన చివరి చివరికి వచ్చేసి చదవండి మాట. ప్రజలకు చేసేదని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. కనుకే ఈరోజు మనం అబ్రాహాము సంతానమనో యాకోబు సంతానమనో మనం మాట్లాడుకుంటాం. లేకపోతే ఎవరి సంతానం మనం మాట్లాడుకునేవాళ్ళం? మనం మోషే గారి సంతానం మనం మాట్లాడుకునేవాళ్ళం. మనం మోషే ఏం చేయమన్నాడు? నాయనా కీడు చేయొద్దు, ఆలోచన మానేసుకో, సంతాపడనంటే దేవుడు సర్లే అయితే సర్లే నువ్వు చెప్పినట్టే చేస్తాంలే అని చెప్పి ఆలోచన అంతా విరమించేసుకుని ఇక ఎలా చేయలే, ప్రజలను నాశనం చేయలే అని చెప్పి నూతనంగా మరలా ప్రజల్ని ప్రేమించడం, ఆయన నూతనంగా నూతన కార్యాలు జరిగించడం వారి విషయంలో మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఒకే ఒక వ్యక్తిని బట్టి లక్షల మంది రక్షించబడ్డారు ఆ రోజు. ఒకే ఒక వ్యక్తి మంచి ఆలోచన బట్టి లక్షల మంది ప్రాణాపాయం నుంచి తప్పించబడ్డారు ఆ రోజు. ఆ వ్యక్తి దేవుని గొప్ప స్నేహితుడు. ఈరోజు నువ్వు నేను గొప్ప స్నేహితులమైపోవాలి దేవునికి. ఆమేన్ చెప్పండి. దేవుని మాట మనం వినాలి, స్నేహితుల మాట ఆయన వింటాడు. మళ్ళా చెప్తున్నా, దేవుని మాట మనం వినాలి. దేవుని దేవుని మాట, సృష్టికర్త దేవుని మాట మనుషులు వినాలి. కొంచెం భిన్నంగా తన స్నేహితుల మాట ఆయన వినకుండా ఉండలేడు. ఆయనకి స్నేహితులు ఎవరు ఈరోజు నువ్వా నేనా? ఆయనకి స్నేహితులు ఎవరు అవుతారు ఈరోజు నువ్వా నేనా? ఆయనకి స్నేహితులు అవ్వాలంటే ఆయనకి స్నేహితులు అవ్వాలంటే గతాన్ని విడిచిపెట్టేసి, మీ ఆలోచనలు విడిచిపెట్టేసి, మీ పాత బీజాలు విడిచిపెట్టేసి, మీకున్న ప్రస్తుతం మీ హృదయాల్లో బయటికి కనబడిని లోపల ఉన్న స్వార్థపూరితమైన భక్తి జీవితాన్ని విడిచిపెట్టేసి నిష్కలంకముగా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిపోయి ప్రతి విషయాన్ని దేవునితో చెప్పడం మొదలుపెట్టండి. చిన్న చిన్న విషయాలు కూడా దేవుని కనపరచడం నేర్చుకోండి. నీకు స్నేహితురాలయ్యా, నీకు స్నేహితులయ్యా అని చెప్పండి. నిజంగా స్నేహితులతో బ్ర బ్రతకండి. దేవుని గురించి ఎంతమంది ఎన్ని రీతులుగా మాట్లాడుతున్నా, నీ గురించి నా గురించి ఎంతమంది ఎన్ని రీతులుగా మాట్లాడుతున్నా, దేవుణ్ణి మాత్రం దుఃఖపెట్టడం నేర్చుకోవద్దు, అలా చేయొద్దు. యోబు అలాగే చేశాడు, యోబు అలాగే చేశాడు. ఇటు దేవుని గురించి అటు దేవుని కనపరుస్తూ ఉన్నారు, ఇటు మోష యోబుని యోబుని దుఃఖపెడుతూ ఉన్నారు. ఇందుగా నేను నమ్మకంగా బ్రతికింది ప్రభు అని దేవుని ఎప్పుడు ప్రశ్నించలే. తనను తాను అనుకున్నాడే కానీ దేవుణ్ణి ఎప్పుడు ప్రశ్నించలే. అందుకే దేవుడు ఏమంటాడో తెలుసా? ముగ్గురు స్నేహితులతో ఒకరితో మాట్లాడుతూ అంటాడు ఆయన, మీరిద్దరు చాలా ఎక్కువ మాట్లాడేశారు యోబు విషయంలో, నా స్నేహితుడైన యోబు విషయంలో. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తా మీకు నేను. మీరు వెళ్ళి బలి అర్పించండి యోబుని బట్టి. యోబు మీకోసం ప్రార్థన చేస్తేనే నేను మిమ్మల్ని క్షమిస్తాను అంటాడు ఆయన. యోబు గ్రంథం చివరి అధ్యాయం నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం చదవండి.
ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకుని నా సేవకుడైన యోబునద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఎంత గొప్ప స్నేహమో చూడండి వాళ్ళిద్దరి మధ్య. అందరూ వచ్చి నీ దేవుని దూషించి అంటున్నా యోబు దూషించలా. నా స్నేహితుడు నేను దూషించడమా? కారణం లేకుండా నా దేవుడు ఏది చేయడు నా జీవితంలో. కారణం లేకుండా నా దేవుడు నా జీవితంలో ఏ కష్టాన్ని అనుమతించలేడు. కారణము లేకుండా ఒక సమస్యను, ఒక ఒక ఆలస్యాన్ని ఏది అన ఏది ఏది అనుమతించడు నా జీవితంలో నా గొప్ప స్నేహితుడు అని చెప్పి ప్రజలు దూషించమని చెప్తున్నా యోబు మాత్రము దూషించలా. మిగతా వారు యుక్తమైనది పలకలేకపోయినా, మిగతా వారు యోబు విషయంలో ప్రాణ స్నేహితులే యోబు విషయంలో యుక్తమైనది పలకలేకపోయినా యోబు మాత్రము దేవునికి దేవుని బట్టి దేవునితో ఏమేం పలికాడు చెప్పండి? యుక్తమైన మాటలే పలికాడు దేవుని బట్టి, అందరిని బట్టి. ఆమేన్ చెప్పండి. మా తండ్రి, ఈ మాటలన్నీ మా అందరి జీవితాల్లో ఫలింపచేయండి. ఈ భూమి మీద అద్భుతాలు సాధించామా, దీవించబడ్డామా, అభివృద్ధి చెందమా, ఐశ్వర్యవంతులమయ్యామా? కాదు నాయన. నీకెంత గొప్ప స్నేహితులమయ్యాము. అసలు మేము ఎప్పుడు అడుగుతామా అది చేసేయడానికి రెడీ అయిపోదామా అని నువ్వు అనుకునేంతగా స్నేహ స్నేహము అంత బంధము నీది మీది మాది అయిపోవాలి, మాది అయిపోవాలయ్యా. కృపను అనుగ్రహించండి. నీ ఆలోచన చాలా గొప్పదయ్యా. నీ ఆలోచన అందరి విషయంలో ఎలా ఉందో మా ఆలోచన కూడా అలా ఉండనట్లు. మా స్నేహితుడమైన నీ ఆలోచన ఎలాగుందో, నీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయో, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు, నీ వాగ్దానాల్ని, ప్రమాణాల్ని గౌరవించే జీవితాలు అందరికీ దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.